ఫేస్బుక్ ఫ్రెండ్ పరిచయం. అత్యాశకు పోయి అప్పనంగా 2,75,000 రూపాయలు సైబర్ క్రైమ్ నేరగాళ్లకు పంపించి లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు ఓ ప్రబుద్ధుడు. అత్యాశపరుడి ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం ఎల్లంపేట గ్రామానికి చెందిన భూక్య సంతోష్కు ఈ నెల 18వ తేదీన ఫేస్బుక్లో ఓ వ్యక్తి పరిచయం అయ్యాడు. బహుమతి రూ. 16,000 పౌండ్లు ఇంగ్లాండ్ కరెన్సీ పంపిస్తామని ఆ వ్యక్తి నుంచి సంతోష్ ఫేస్బుక్ అకౌంట్కు మెసేజ్ వచ్చింది. అవి రావాలంటే కొంత నగదు చెల్లించాలంటూ క్యూఆర్ కోడ్ను పంపారు. నమ్మిన సంతోష్ అత్యాశకు పోయి అప్పనంగా సుమారు 3 లక్షలు వస్తాయని ఆశతో ఆ కోడ్ను స్కాన్ చేసి గుట్టుగా 5 విడతలుగా రూ. 2,75,500 పంపించాడు. ఆ తర్వాత సమాధానం రాకపోవడంతో మోసపోయానని గ్రహించి 1930కి ఫిర్యాదు చేశాడు. అనంతరం మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ పేర్కొన్నారు. కష్టపడితే గాని రాని డబ్బులు కనీస అవగాహన లేకుండా అప్పనంగా లక్షలు రావని జాగ్రత్తగా ఉండాలని మీ NRS news సూచిస్తుంది.